పరిశుద్ధ గ్రంథం నుండి ఎక్కువగా మనము అబ్రహామును గురించి ధ్యానిస్తాము, యాకోబును గురించి ధ్యానిస్తాము. అయితే అబ్రహాము కుమారుడు యాకోబు తండ్రి అయిన ఇస్సాకు దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించి దేవుని నుండి ఎన్నో దీవెనలు పొందుకున్నాడు. ఇస్సాకు గౌరవించటంలో గొప్పవాడుగా ఉండి తన తండ్రిని గౌరవించి లోబడటంలో గొప్పవాడుగా ఉండి బలిగా అర్పింపబడుటకు సిద్ధమయ్యాడు. ధ్యానించటంలో గొప్పవాడుగా ఉండి దేవుని చిత్తాన్ని గ్రహించి విశ్వాసములో గొప్పవాడుగా ఉండి దానిని నెరవేర్చాడు. ఇస్సాకు ప్రార్థించుటలో గొప్పవాడుగా ఉన్నాడు. ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారము ఇస్సాకు దేవుని యొద్ద నుండి తన ప్రార్థనకు జవాబును పొందుకున్నాడు. దేవుని ఆశీర్వాదమును పొందుకున్నాడు ఇస్సాకు. దేవుని తోడును కలిగి ఉన్నాడు ఇస్సాకు. దేవుని యొద్ద నుండి నూరంతల ఫలము పొందుకున్నాడు. ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ప్రకారము దేవుని ఆశీర్వాద వాగ్దానాన్ని పొందుకున్నాడు ఇస్సాకు. ఆమెన్.